Praise the Lord. మీకు తెలుసా, దేవుడు మిమ్మల్ని ఎప్పుడూ మర్చిపోడు. You are not forgotten. యెషయా 49:15లో ఒక స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండునా? వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీద నిన్ను చెక్కుకొని ఉన్నానని దేవుడు మనిషి పట్ల తన ప్రేమను వివరిస్తున్నారు. నువ్వు అందరిలో ఒకరివి కాదు. ఒకవేళ నీ స్నేహితులు నిన్ను మర్చిపోవచ్చు, ఎందుకంటే నువ్వు అందరిలో ఒకరివి. నీ బాస్ నిన్ను మర్చిపోవచ్చు, ఎందుకంటే నువ్వు అందరిలో ఒకరివి. నీ తల్లిదండ్రులు కొన్నిసార్లు నిన్ను మర్చిపోవచ్చు, కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు అందరిలో ఒకడివి కాదు, ఆ ఒక్కడివే నువ్వు. నీ కోసమే నా ప్రియ కుమారుణ్ణి పరలోకము నుంచి ఈ భూమి మీదికి పంపించాను. నీ కోసమే ఆ ఒక్కడివే నువ్వు. నా ప్రియ కుమారుడు సిలువలో మరణించి నీ పాపాన్ని, నీ చీకటిని, నీ బంధకాలను విడుదల చేయడానికి, నీ పట్ల ప్రేమను వ్యక్తపరచడానికి యేసు ప్రభువుని పంపించారు. మరి ఆయన ప్రేమ శాశ్వతమైనది. మరి ఏ ప్రేమ దేవుని ప్రేమ ముందు సమానమైనది కాదని తెలుసుకో. అవును, ఈ లోక ప్రేమలు కొంతవరకు మన హృదయానికి హత్తుకున్నట్టే అనిపిస్తుంది, కానీ శాశ్వతమైన ప్రేమ, కల్మషం లేని ప్రేమ కేవలం దేవుని ప్రేమ మాత్రమే. ఈరోజు నువ్వు దేవుని ప్రేమను అనుభవించు, ఆయన కృపను మాత్రమే స్వీకరించు. నీ జీవితం ధన్యకరమవుతుంది. ఆమేన్. God bless you.